హాయ్ ఫ్రెండ్స్, అక్క వాళ్ళు నిన్న పిండి వంటలు అయితే చేయటం మొదలుపెట్టింది అక్క. అంటే పిండి వంటలు ఏంటి ఇప్పుడు అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళు సంక్రాంతికి ఎలా చేసుకుంటారో సేమ్ అలాగే ఈ ఎండాకాలం హనుమ జయంతికి కూడా అలాగే చేసుకుంటారు. దానికోసం ఫస్ట్ అయితే చక్రాలు చేస్తుంది అక్క. ఎందుకంటే చక్రాలు అంటే పిల్లలు బాగా ఈజీగా తింటారు కదా, అంటే ఇష్టంగా తింటారు కదా. దాని తోడు కొంచెం లేట్ అయ్యేది చక్రాలే కదా అన్నిటికన్నా. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే చక్రాలు మొదలు పెడుతుంది. ఎందుకంటే మిగతా అన్నీ ఈజీగా ఉంటాయి, ఈ చక్రాలు ఒక్కటే కొంచెం లేట్ అయిద్దంట. అందుకని ఫస్ట్ అయితే అక్క బియ్యం కడిగి ఆరబోసి తర్వాత పచ్చెనపప్పు ఉంటాయి కదా, అవి కూడా విడివిడిగా అయితే మరబట్టించుకొచ్చింది. వాళ్ళ ఊర్లోనే పిండి మరుంటే ఇదివరకు అయితే మా అమ్మ వాళ్ళు అయితే చక్రాలకి ఇసిరేవాళ్ళు. ఇప్పుడు అంత ఓపికలు ఎవరికి ఉండట్లేదు, ఓపిక ఉన్నా కూడా టైం కూడా ఉండట్లేదు. ఎందుకంటే బాగా అన్ని పనులు ఎక్కువైపోయి బిజీగా ఉన్నారు జనాలు. అందుకని ఎవరు అంత ఖాళీగా ఉండట్లేదు కాబట్టి ఎవరైతే రిస్క్ అయితే తీసుకోవట్లేదు, ఈజీ ప్రాసెస్లో చేసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. చక్రాల్లోకి అయితే అక్క వాళ్ళు ఫస్ట్ అయితే సాల్ట్, తర్వాత కారం, ఇప్పుడైతే వామ్ అనుకుంటా, వామ్ వేసింది. వామ్ వేసి మొత్తం శనగపిండి బియ్యపిండి రెండు అయితే నీట్గా కలిపి, బియ్యపిండి కన్నా శనగపిండి కొంచెం తక్కువ వేసారనమాట. తర్వాత నీళ్లు పోసి మొత్తం మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మొత్తం అయితే కలుపుతున్నారు చూడు. మా వదిన, చిన్న వదిన అనమాట కలిపేది, అక్క చేత కాదు. ఇన్నిసార్లు చూసినా కానీ చేత కాదా ఇది అంటుంది మా వదిన కలుపుతూ. కానీ ఎక్కువ పిండి కదా, రిస్క్ ఎందుకని చెప్పేసి మా వదిన చేతే కలిపించుకొని బయట ఇంటి ముందు పొయ్యి ఉందనమాట. పొయ్యి కోసమే ఆడ వదులుకుంది చెట్లకి పొయ్యికి. అక్కడే పొయ్యి పెట్టేసి దాంట్లోనే కట్టెలు పొయ్యి పెట్టి చక్రాలు అయితే దాంట్లోనే చేసుకుంటుంది అక్క. ఇంకా పిండి వంటలు కానీ రోజు నీళ్ళు కానీ దాంట్లోనే చేసుకునిద్ది అక్క కట్టెల పొయ్యి మీదే. మిగతా అయితే రోజు వంట అయితే గ్యాస్ మీద చేసుకునిద్ది, కానీ ఇలా పిండి వంటలు అయితే బయట కట్టెల పొయ్యి మీద పెట్టి చేసుకునిద్ది అక్క, బాగుంటాయి. ఎట్టైనా కట్టెల పొయ్యి మీద తగిలినట్టు మంట మన గ్యాస్ మీద అయితే తగలదు. చూడండి అక్క చక్రం వేసింది కదా, ఆ చక్రం తీయటం మర్చిపోయాను. తర్వాత నేను ఒక చక్రం వేసాను అనమాట. ఆ చక్రం ఇది అక్క వేసిన చక్రం తీసేటప్పుడు నేనైతే వీడియో తీయలేదండి. తర్వాత నేను కూడా ట్రై చేద్దామని చెప్పి చక్రం అయితే వేసాను. అది చక్రంలో రాలేదు. అంటే నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లా చక్రాలు గిద్దలు తీసుకొని చక్రాలు ఒత్తటం. అది రాకపోతే మా అక్క నాకు చేత కాలేదంటే, ఏం కాలేదులే మనం ఏం చక్రం చక్రం తింటున్నామా, తుంపుకోనే కదా తినేది, బాగానే వచ్చిందిలే అనింది మా అక్క. నేను ఫీల్ అవుతానని. చూడండి చక్రం చక్రం రాకుండా అలా వచ్చింది. ఏదో ట్రై చేసాం, వర్కౌట్ అవ్వలేదు. కానీ 2-3 సార్లు ట్రై చేస్తే వచ్చేది. ఇంక నేనైతే ఆ వేడికి తట్టుకోలేక నేనైతే ఇంక వేయలేదు. ఇంకా మిగతా అన్నీ అక్కే చేసుకుంది. మేము అక్క మొదలు పెట్టేసరికి 4:30 5 అయిపోయింది. కానీ ఫుల్ ఎండ అనమాట. ఇప్పుడైతే 6 దాటుతుంది. 7 అయ్యేసరికి అయిపోయినాయి అనమాట మొత్తం చక్రాలు చేయటం. కానీ చాలా టైం అయితే పట్టింది. ఒక్కొక్క చక్రమే కదా వేయాల్సింది, ఎక్కువ వేయటానికి కుదరదు కదా. ఇటు పక్క అక్క చక్రాలు చేస్తుంటే అటు సైడు వాళ్ళ తోడుకోళ్ళు అంటే పెద్దక్క చక్కలు చేస్తుంది అనమాట. చక్రాలు ఆ ముందు రోజు చేసేసింది.
ఇంకా ఈరోజు చెక్కలు చేస్తుంది తను. చెక్కలు చేయడానికి మనసు అంటే ఇద్దరు ముగ్గురు అయితే పడతారు. చక్కెరలు అయితే ఒక్కళ్ళే చేసుకోవచ్చు కలుపుకున్నాక. చెక్కలు అయితే అలా కాదు, ఒకళ్ళు రౌండ్ అంటే ఉండలు వత్తాలి, ఒకళ్ళు చెక్కలు వత్తాలి, ఒకళ్ళు చెక్కలు మళ్ళీ నూనెలు వేయాలన్నమాట. అందుకని చెప్పేసి చూడండి, ఇది మక్కేసిన చక్రం అనమాట. నీట్గా వచ్చింది. ఇందాక ఆ బొచ్చులో చూపించింది నేను వేసిన చక్రాలు చండాలంగా వచ్చింది. అంటే విడివిడిగా తుంపలు తుంపలు అయిపోయినాయి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. అంటే అయిపోవడం అంటే సగం వరకు అయిపోయింది. పూర్తిగా అయిపోయేసరికి 7 అయితే అయింది అక్కయ్య. అంటే చక్రాలు లేటు కదా, మేము 4:30కు మొదలు పెడితే 7 అయిందనమాట అయిపోయేసరికి. అక్క ఏమో చక్రాలు నిన్నే చేసేసుకుంది కాబట్టి చక్కలు అనేది చాలా ఈజీగా తొందరగా అయిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు నలుగురు చేస్తున్నారు. చూడండి, వాళ్ళైతే అయిపోయినాయి వాళ్ళే. మా అయిపోయేసరికి 7 దాటిందని చెప్పాను కదా. చూడండి, చక్రాలు అయితే మొత్తం అయితే అయిపోయినాయి. చూడండి, ఇవే అనమాట అక్క చేసిన చక్రాలు. ఆల్మోస్ట్ అయితే చేయటం అయిపోయింది కదా, ఇంక పక్కన పెట్టేసింది. ఇంక రేపు మేము ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళటమే పార్సిల్. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను, అంటే మరొక పిండి వంటతో. Bye bye.